ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంటు మేడ్చల్ నియోజకవర్గంలో పోచార మున్సిపాలిటీలో అధ్యక్షుడు సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ఈ గురుకల్పలో ఈరోజు పార్టీ ప్రచార కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు సిల అధ్యక్షుడు కరుణాకర్ గారు పార్టీ సీనియర్ నాయకులు బాలేష్ గారు సరిత గారు అందరూ సురేష్ శివగారి నాయక్ గారు ముఖ్యంగా ఈ కార్యక్రమం పాల్గొన మానేతరులలో అందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క అభినందన తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు నిజంగా చూస్తూ ఉన్నాం రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత దేశం ఎన్ని ఎంత అభివృద్ధి చెందిందో నిదర్శనం ఏంటంటే పద్దెనిమిదవ స్థానంలో ఉన్న దేశాన్ని ఈరోజు ఐదవ స్థానానికి తీసుకు తీసుకుపోయిన ఘనత నరేంద్ర మోడీ గారు ఈరోజు అన్ని వర్గాల ప్రజల్ని ఆదుకోవాలనే దేశంతో ముఖ్యంగా పేద బడుగు బడుగుల వర్గాలను ఆదుకోవాలనే దేశంతో అనేక సంక్షేమ పథకాలు తీసుకురావడం జరిగింది ముఖ్యంగా మహిళలు గౌరవాన్ని పెంచే విధంగా ఈరోజు దాదాపుగా పదమూడు కోట్ల టాయిలెట్స్ కట్టేయడం అనుకోండి లేకపోతే పది కోట్ల మందికి ఉజ్వల గ్యాస్ కనెక్షన్ చేయడం అనుకోండి ఈరోజు పేద ప్రజలకు అంటే ఆకలితో ఉండకుండా ఉండే ఉద్దేశంతో ఉచితంగా బియ్యం రేషన్ బియ్యం అనుకోండి ఈరోజు పల్లె దకాలు బస్తీ దాన్లు ఈరోజు గ్రామాల అభివృద్ధి ఈరోజు అన్ని రకాలుగా దేశం అభివృద్ధి చెందిందంటే అది కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నిజంగా చెప్పాలనుకుంటే కరోనా సమయంలో ప్రపంచానికి ఆదర్శ ఆదర్శవంతంగా నిలిచిన దేశం భారతదేశం దానికి కారణం నరేంద్ర మోడీ గారు ఆయన ఆయన కృషితోనే ఈరోజు కరోనా శుద్ధి మన భారతదేశ ప్రజలకు ఉచితంగా ఇవ్వడం జరిగింది ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకాలుగా ఈరోజు భారతదేశం అభివృద్ధి చెందింది ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకైనా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పరిచిన కాంగ్రెస్ పార్టీకి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీ గురించి మాట్లాడే అర్హత లేదు ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో దాదాపు పది సంవత్సరాల నుంచి పది లక్షల కోట్ల పైగా నిధులు ఖర్చు చేసి రాజ తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ దిశగా తీర్చిదిద్దిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఆయన కృషి ఫలితం ఆయన నిధులు కేటాయించడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందింది ముఖ్యంగా ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నాం ఈరోజు దేశం కోసం ధర్మం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వ్యక్తి మూడు వందల అరవై ఐదు రోజుల సంవత్సరంలో ఉంటే రోజు కూడా పది సంవత్సరాల్లో ఒక్క రోజు కూడా ఆయనకు ఆయన లీవ్ తీసుకోకుండా అంటే ప్రజలు కోసం పనిచేసిన వ్యక్తి ఈరోజు నీకు నీ నీ కుటుంబం ఎవరైనా అంటే నూట నలభై కోట్ల మంది ప్రజలు అని చెప్పి నరేంద్ర మోడీ గారు తన సందేశంలో చెప్పడం జరిగింది కాబట్టి మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం ఈ రోజు రాజీవ్ గ్రూపు గ్రోపల ప్రజలకు అనుకోండి కోచారా మున్సిపాలిటీ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకి ఈరోజు ఈతల రాజేంద్ర అనే వ్యక్తి ఒక గొప్ప నాయకుడు ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నడు అనేక శాఖలు నిర్వహించి ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా అంటే ఆయన ఆయన ఒక నీతి నిజాయితీకి మారిపోయినటువంటి ఈటలయర్ గారిని ఈరోజు మల్కాజీ పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు మద్యానికి లేకపోతే డబ్బులకు ఆశపడి ఈరోజు ఒక మంచి వ్యక్తిని మంచి వ్యక్తికి అంటే ఇప్పుడు అధర్మం వైపు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఉంది ధర్మం వైపు రాజేందర్ గారు ఉన్నారు కాబట్టి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈరోజు ఇక ఈ ప్రజా కార్యక్రమం పాల్పంచుతున్న మా మహిళా తొలగిలకు ముఖ్యంగా పెద్ద సంఖ్యలో ప్రజల స్పందన చూస్తూ ఉన్నాం మేము ఏదో ఏమైనా సరే రామ్ మందిరం నిర్మించిన నరేంద్ర మోడీ గారికి కమలం గుర్తు పోటీమని ఆమె ఇవ్వడంతో అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు భారత్